పడిపతు చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబుమోహన్ గారు కానీ కోట గారి కానీ ఇద్దరు ఇప్పుడు యాదృశ్యంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు నాకు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మహవాటంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్తర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంతే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను అక్కడమ్మాయి నా మొట్టమొదటి సినిమా అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేంత వరకు నాకు ఆయన మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది ఆకాంక్షించే వాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరిపేది నాకు అని చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది అలాంటి వ్యక్తి ఎంతమంది మరణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా మోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం ఉపరితంగా ఎంజాయ్ చేసేవాళ్ళం అలాంటి వ్యక్తి ఈ రోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధగా అనిపించింది మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూర మనస్ఫూర్తిగా ఆకర్షిస్తున్నారు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది